Andhra Pradesh ఎన్నికల్లో ఈసారి ఎలాగైనా అధికారంలోకి రావాలని తెలుగుదేశం, జనసేన పార్టీలు తీవ్రంగా కృషి చేస్తున్నాయి. ఇందుకోసం తెలుగుదేశం, జనసేన పార్టీలు తమ సీట్లను త్యాగం చేసుకునేందుకు కూడా సిద్ధంగా ఉన్నాయి. మరోపక్క అధికార వైఎస్ఆర్సీపీ పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా సిద్ధం పేరుతో మరోసారి అధికారాన్ని దక్కించుకోవాలని గట్టి ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ బాగానే పెరిగిందని సర్వేలు చెబుతున్నాయి. ఈసారి ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి సీట్లు తగ్గుతాయేమో కానీ గెలిచే అవకాశం మాత్రం జగన్ కే ఉందని రాజకీయ విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్నారు. వైఎస్ఆర్సీపీ నుంచి ఎంతమంది రాజీనామాలు చేసినా, కొత్త వారు వచ్చినా పార్టీకి నష్టం ఏమీ లేదు. ఈ విషయం ముందే అర్థం చేసుకుని రాజీనామా చేసిన వారు మళ్లీ సొంత గూటికే చేరుతున్నారు. ఇందుకు ఉదాహరణ మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి జగన్ తో నా వల్ల కాదు, నాకు కనీసం అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు, వ్యక్తిగత కారణాలతోనే పార్టీకి పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నానని వాగేశారు. ఇక నుంచి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అడుగుజాడల్లోనే నడుస్తానని అన్నారు. ఆ తర్వాత మంత్రి విజయసాయి రెడ్డి ఆళ్ల రామకృష్ణారెడ్డిని కలిసి చర్చలు జరిపారు. వారి మధ్య ఎలాంటి మంతనాలు జరిగాయో తెలియదు కానీ మళ్లీ సొంత గూటికి వెళ్తున్నట్లు ఆళ్ల రామకృష్ణారెడ్డి ప్రకటించేశారు. ఈ మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ పెరగడానికి ప్రధాన కారణం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నుంచి అభ్యర్థుల ప్రకటన విషయంలో ఆలస్యం జరగడమే. ఎక్కడ ముందే అభ్యర్థులను ప్రకటించేస్తే ఎక్కడ జగన్మోహన్ రెడ్డి తన చర్యలతో వారిని కొనేయడం, వారంతట వారే రాజీనామాలు చేసేలా చేయడం వంటివి చేస్తాడోనని జనసేనాని పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడికి ముందే అభ్యర్థులను పోటీ చేయనున్న నియోజకవర్గాలను ప్రకటించకూడదని సలహా ఇచ్చారు. అదే ఇప్పుడు జనసేన, తెలుగుదేశం పార్టీలో కొంప ముంచేలా ఉంది. జగన్మోహన్ రెడ్డిని క్యాజువల్ గా దింపేద్దాం అనుకుంటే అది అంత ఈజీ కాదు. అధికారంలోకి రావడం నల్లేరు మీద నడక కాదు. ఇంకా అభ్యర్థుల విషయంలో ఆలస్యం చేసినా ఏమరపాటుగా ఉన్నా మొదటికే మోసం వచ్చేలా ఉంది. ఇది జనసేన, తెలుగుదేశం పార్టీలు గ్రహించలేకపోతున్నాయి. నిజంగానే ఒక శాతం ఓటున్న భారతీయ జనతా పార్టీ ఎక్కువ సీట్లు అడుగుతుందో లేక పొత్తును ముందు వెళ్లనివ్వడం లేదో తేలడం లేదు. కానీ ఆలస్యం వల్ల మాత్రం నష్టం తెలుగుదేశం, జనసేనకే. రోజులు వృధా అయిపోతున్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వద్ద ఉన్న పలుకుబడి, డబ్బు ఉన్న వ్యక్తి, అందులోనూ అధికారంలో ఉన్నారు. ఆయన్ని ఓడించడం కష్టం, అసాధ్యం కాకపోయినా చాలా నేర్పరితనం, నైపుణ్యం, సృజనాత్మకంగానే గద్దె దించగలుగుతారని తప్ప ఇప్పుడు సులువుగా తీసుకుంటే ఆయన్ని ఓడించడం అసాధ్యం. ఇది అందరికీ తెలిసిన విషయమే. పొత్తు పెట్టుకున్నాం కదా, ఇరు పార్టీ అధ్యక్షులు కలిసే ఉన్నాం కదా, ఇక జగన్మోహన్ రెడ్డిని ఓడించడం నల్లేరు మీద నడకే అనుకుంటే పొరపాటే. ఏమాత్రం తేడా వచ్చినా ఇబ్బంది పడాల్సిందే. ఎన్నికల దగ్గర పడే సమయంలో అభ్యర్థులను ప్రకటించేస్తే అప్పుడు టికెట్ రాని అభ్యర్థుల నుంచి మనస్పర్ధలు, రాజీనామాల గొడవ ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల ఇరు పార్టీల్లో కన్ఫ్యూజన్ పెరిగిపోతుంది. ఈ విషయాలన్నీ జనసేన, తెలుగుదేశం పార్టీ కూర్చొని చర్చించుకుంటే మంచిది అని రాజకీయ విశ్లేషకులు సూచిస్తున్నారు.